ఎవరైతే స్మాల్ ఫ్యామిలీ, కొత్త డ్రైవింగ్ కోసం లేకపోతే లో బడ్జెట్ కోసం ఈ వెహికల్ తీసుకొచ్చాను. Scratchless condition, seal tyres, new battery ఉన్నది. ఓన్లీ 1.6 బడ్జెట్లో ఇచ్చేస్తున్నా.
2 ల్యాక్ బడ్జెట్లో ఆటోమేటిక్ కార్స్ ఏమున్నాయా?
అన్న. ఆటోమేటిక్ ఎక్సలెంట్ వెహికల్ ఉంది, బిల్డ్ క్వాలిటీ కానీ సేఫ్టీ కానీ. 2011 model, top end Vento అన్న. 2.3కి ఇచ్చేద్దాం అన్న బండి.
ఓకే, సో హలో యూట్యూబ్ family, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఇవాళ మీకోసం ఏ క్వాలిటీ కార్స్ మాదాపూర్ 100 ఫీట్ రోడ్కి వచ్చాను. ఈ వీడియోలో మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో లైక్ 2 ల్యాక్స్ నుంచి 10 ల్యాక్ బడ్జెట్లో కార్స్ రివ్యూ చేయబోతున్నాం. ఎవరైతే బడ్జెట్ ఫ్రెండ్లీలో కార్ తీసుకోవాలి, తక్కువ ప్రైస్లో కార్ తీసుకోవాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వెహికల్ ప్రైస్ గురించి తెలుసుకుందాం రండి.
మోస్ట్ డిమాండెడ్ వెహికల్ వెర్నా ఇది, SX petrol variant, 2013 model, only 75,000 driven అన్న.
అవును,
Genuine reading 75,000 driven, petrol Verna. Excellent బడ్జెట్లో ఇస్తా, 330కి ఇచ్చేస్తా వెహికల్.
3 lakh 30యా?
3,30,000కి వెర్నా బ్లాక్ కలర్ అన్న.
సో గైస్, మనకు 3 lakh 30లో వస్తుంది మనకు Verna petrol vehicle. So 30 model. So car చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడు దాకా ఫిట్నెస్?
ఫిట్నెస్ ఇంకొక 3-4 ఇయర్స్ ఉంటుంది అన్న.
అవునా?
ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఉంటుంది అన్న. ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఫ్రంట్ లెదర్ సీట్స్ ఉన్నాయి, హ్యాండ్ రెస్ట్ ఉంటుంది, సీల్ టైర్స్ ఉన్నాయి
సో గైస్, ఒకసారి రేర్ సీట్లు చూడొచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్ అంటే?
అన్న. మ్యాక్సిమం 3.3కి ఇచ్చేద్దాం అన్న.
సో గైస్, మనకు 3,30,000లో వస్తుంది. ఎవరికైతే 3,30,000లో కారు కావాలి, సో వర్ణ, సో హుండాయిలో వర్ణ కారు కావాలి, పెట్రోల్ వెహికల్ కావాలంటే దీన్ని తీసుకోవచ్చు అనమాట. బిల్డ్ క్వాలిటీ సేఫెస్ట్ కార్స్ ఏమున్నాయా?
అన్న. చాలామంది మోస్ట్ ఫేవరెటెడ్ వెహికల్ ఇది. Diesel manual Vento, 2013 model, 1.6 engine, very rare అన్న ఇది.
సో గైస్, వోక్స్ వ్యాగన్ వెంటో ఇది 2013 model.
2013 diesel manual, top end,
So diesel manual. ఎలా ఉంది కార్? బాగానే ఉందా?
ఎక్సలెంట్ కండిషన్ ఉంది సీరియస్లీ.
అవునా?
1.6 very rare piece engine ఇది. చాలా మంది ఇష్టపడతారు. ఇది దొరకడం కూడా చాలా కష్టం ఈ వెహికల్.
ఓకే.
మనం అది కూడా మంచి బడ్జెట్లో 3.5 బడ్జెట్లో ఇచ్చేస్తున్నాం ఇలాంటి వెహికల్.
సో గైస్, వోక్స్ వ్యాగన్ Vento ఇది. సో 2013 మోడల్, పెట్రోల్ వెహికల్, డీజిలా?
డీజిల్ అన్న, డీజిల్ 1.6.
సో డీజిల్ వెహికల్ అయితే అసలు దొరకడమే కష్టం ఇలాంటివి.
3.5 బడ్జెట్లో ఇంత మంచి వెహికల్, టాప్ ఎండ్ వెహికల్, అది కూడా 1.6 లీటర్ ఇంజన్ ఇది. ఇది చాలా రేర్ ఇంజన్ ఇది.
సో 3.5 బడ్జెట్లో వస్తుంది.
3.5కి ఇచ్చేద్దాం అన్న.
సో గైస్, మనకు 3.5 బడ్జెట్లో వస్తుంది. సో ఎవరికైతే మనకు వోక్స్ వ్యాగన్ వెంటో కారు కావాలంటే దీన్ని తీసుకోవచ్చు.
డీజిల్ మాన్యువల్ టాప్ ఎండ్
మన దగ్గర డీజిల్ కార్స్ ఏమున్నాయా?
నా. డీజిల్ కారు సెలేరియో, ఇది దొరకదన్న, very rare. 2015 model VDI diesel Celerio అన్న. మనకి జస్ట్ 3.8 బడ్జెట్లో ఇచ్చేస్తాం.
సో 15 డీజిల్
డీజిల్ సెలేరియో దొరకడం, మైలేజ్ 25 ఇస్తుంది మైలేజ్.
3.8. అవునా? So guys, Maruti Celerio diesel vehicle ఇది, 2015 model. So diesel vehicle మనకు మార్కెట్లో చాలా తక్కువ ఉంటాయన్నమాట. మీ దగ్గర డీజిల్ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్ అంటే?
380కి ఇచ్చేద్దాం అన్న.
380.
సీట్ కవర్స్ ఉన్నాయి, 4 power windows, AC full chilled వస్తుంది, ఆడియో సిస్టమ్ కూడా చాలా బాగుంది. అడ్వకేట్ వాడిన వెహికల్ అన్న ఇది.
అవును.
చాలా బాగా మెయింటైన్ ఉంది.
సో గైస్, డీజిల్ వెహికల్ ఇది. సో మనకు 15 మోడల్, సో అరౌండ్ 3.8 బడ్జెట్లో వస్తుంది. సో ఎవరికైతే మనకు డీజిల్ వెహికల్ కావాలి, ఎక్కువ మైలేజ్ కావాలంటే సో దీనికి వెళ్ళొచ్చు. అరౌండ్ 20-24 దాకా మైలేజ్ వస్తుంది.
అన్న, ఇంకో వెర్నా కూడా తీసుకొచ్చాను ఈసారి. Diesel Verna, 16 model, top end, six air bag Verna అన్న ఇది. 16 model, top end, six air bag, SX plus optional ఇది. ఇది మనకు వచ్చేసి ఓన్లీ 5,30,000కి ఇచ్చేస్తున్నా.
5,30,000.
సిక్స్ ఎయిర్ బ్యాగ్ వన్ బండి, డీజిల్ బండి. ఆ బడ్జెట్లో దొరకే దొరకదు అన్న ఈ వెర్నా మనకి. అన్న, నెక్స్ట్ కారు అందరూ అడిగే కారు, ఆటోమేటిక్ గ్రాండ్ i10 Nios కోసం ఎంతో మంది అడుగుతున్నారు. 2020 petrol, only 43,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్.
అవును.
మంచి బడ్జెట్ తీసుకొస్తా. మళ్ళీ స్పోర్ట్స్ టాప్ ఎండ్ వేరియంట్.
So ఎంతలో వస్తుంది ప్రైస్?
ప్రైస్ వచ్చేది మనకి 540లో వచ్చేస్తుంది అన్న.
540.
దీని మీద ఫైనాన్స్ కూడా మనం 5 ల్యాక్స్ వరకు చేయించవచ్చు.
అవునా? ఓకే.
చాలా మంది అడుగుతున్నారు automatic i10, grand i10 Nios కోసం.
సో గైస్, గ్రాండ్ i10 Nios అది. సో 2020 మోడల్, సో 2020 మోడల్. So మనకు 5.5లో వస్తుంది.
5.4లో వచ్చేస్తుంది.
సో ఇంకా నెగోషియబుల్ అయితే ఉండొచ్చు, ఒకసారి మాట్లాడిన వాళ్ళతో. సో గైస్, గ్రాండ్ i10 Nios అది. ఒక్కసారి మనం ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో.
ఇంటీరియర్ చూసుకోండి అన్న, లెదర్ సీట్స్, ఆటోమేటిక్, ఇంకా రివర్స్ క్యామ్ ఉంటుంది, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఉంటుంది, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి,
సో గైస్, కార్ చాలా నీట్గా అయితే ఉంది. సో ఒక్కసారి మనం రేర్ సీట్లు చూద్దాం.
అలాయ్ వీల్స్ ఉంటాయి, రేర్ ఏసీ కూడా ఉంటుంది అన్న.
సో చాలా అంటే చాలా బాగుంది. సో ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
Only 43,000 driven, 2020 model, sports.
So guys, 2020 model, sports model. So Grand i10 Nios అది. సో ఎవరికైతే మనకు 5.4, 5.5 బడ్జెట్లో కారు కావాలంటే దీనికి వెళ్ళొచ్చు అనమాట. Latest model, petrol vehicle, manual bro?
Automatic అన్న.
Petrol vehicle, automatic vehicle. So అందువల్ల కొద్ది ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు. సో కార్ అయితే చాలా బాగుంది.
నా మారుతిలో సియాజ్ వెహికల్కి ఓ మంచి డిమాండ్ ఉంటుంది మైలేజ్ కోసం. అలాంటి వెహికల్ తీసుకొచ్చా. అది కూడా టాప్ ఎండ్లో, ZDI plus top end variant Ciaz, diesel బండి. ఓన్లీ 4,30,000కి ఇచ్చేస్తున్నా.
4,30,000.
అలాయ్ వీల్స్ ఉంటాయి, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. 2014 model, doctor used vehicle ఇది.
ఓకే.
డాక్టర్ సింబల్ కూడా ఉండొచ్చు. Top end Ciaz, white colour, diesel బండి, ఓన్లీ 4,30,000కి ఇచ్చేస్తున్నా.
మరి ఇంకా 2 ల్యాక్ బడ్జెట్లో ఆటోమేటిక్ కార్స్ ఏమున్నాయా?
అన్న, ఆటోమేటిక్ ఎక్సలెంట్ వెహికల్ ఉంది, బిల్డ్ క్వాలిటీ కానీ సేఫ్టీ కానీ. 2011 model, top end Vento అన్న. ఓన్లీ 90,000 తిరిగింది. Top end vehicle, alloy wheels ఉంటాయి, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఉంటుంది, రేర్ ఏసీ కూడా ఉంటుంది. ఓన్లీ 2.3 బడ్జెట్లో ఇచ్చేస్తాం.
మనం వోక్స్ వ్యాగన్.
లెదర్ సీట్స్ ఉంటాయి అన్న, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఉంటుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఆల్ ఫోర్ పవర్ విండోస్ ఉంటాయి, హ్యాండ్ రెస్ట్ ఉంటుంది వెహికల్కి. డిక్కీ బూట్ స్పేస్ కూడా చాలా పెద్దది ఉంటుంది.
సో కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది.
రేర్ ఏసీ,
సో ఎవరికైతే మనకు 2 ల్యాక్ బడ్జెట్లో కారు కావాలంటే తీసుకోవచ్చు.
అది కూడా ఆటోమేటిక్ అన్న, petrol Automatic car దొరకదు అసలు ఈ ప్రైస్లో బండి.
సో అది కూడా automatic car. సో గైస్, కార్ అయితే చాలా బాగుంది. సో ఎవరికైతే 2011 మోడల్ కావాలి, వోక్స్ వ్యాగన్ కార్లో మంచి బిల్డ్ క్వాలిటీ కారు కావాలి, మంచి సేఫెస్ట్ కారు కావాలంటే దీనికి వెళ్ళొచ్చు అనమాట. సో 2.3యా?
2.3కి ఇచ్చేద్దాం అన్న బండి.
ఓకే.
అన్న, నెక్స్ట్ వెహికల్ ఎవరైతే స్మాల్ ఫ్యామిలీ, కొత్త డ్రైవింగ్ కోసం లేకపోతే లో బడ్జెట్ కోసం ఈ వెహికల్ తీసుకొచ్చాను. Scratchless condition, seal tyres, new battery ఉన్నది.
ఏ కార్ ఇది?
Only i10, i10, Hyundai i10 బండి ఓన్లీ 1.6 బడ్జెట్లో ఇచ్చేస్తున్నా.
సరే, ఎంత ప్రైస్ వస్తుంది బ్రో మ్యాక్సిమం ప్రైస్ అంటే?
1.6 అన్న.
అవునా?
టచ్ స్క్రీన్ డిస్ప్లే ఉన్నది, నావిగేషన్ ఉన్నది, 4 పవర్ విండోస్. i10 అన్న, 2008 మోడల్ ఇది. లైఫ్ 29 వరకు చేంజ్ చేశారు. Touch screen display, navigation, AC working, 4 power windows working, everything working. First car అన్న మనది ఎక్సలెంట్ వెహికల్ i10, అందరి ఫేవరెట్ వెహికల్ ఇది వచ్చి 2017 model Asta top end vehicle అన్న. మంచి ప్రైస్లో ఇస్తాం, ఛాలెంజింగ్ ప్రైజే మనది.
17 మోడల్. ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
మనకి 4,20,000కి ఇచ్చేస్తాం అన్న.
4,20,000.
17 model top end Asta variant, alloy wheels ఉంటాయి, రేర్ ఏసీ ఉంటుంది, automatic climate control, reverse cam అన్నీ ఉంటాయి.
ఇది న్యూ కార్ ఎంత ప్రైస్ ఇది?
అన్న ఇది న్యూ కార్ వచ్చేసి 9 lakhs 8 lakhs వరకు ఉంటుంది అన్న. ఇంకోటి ఇది single owner complete showroom track ఉన్న వెహికల్ అన్న. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, reverse cam, touch screen display, rear AC అన్నీ ఉంటాయి, చూసుకోండి.
సో గైస్, ఒకసారి రేర్ సీట్లు చూద్దాం. సో పర్లేదు, చాలా అంటే చాలా బాగున్నాయి.
రేర్ ఏసీ మైలేజ్ కూడా 20 వస్తుంది అన్న హైవే మీద.
అవునా?
Only 4,20,000, 2017 top end Asta variant, single owner, showroom track.
So 4,20,000. So 4,20,000.
అవునన్న, మంచి ప్రైస్, ఛాలెంజింగ్ ప్రైస్ అన్న. నెక్స్ట్ వెహికల్ చాలా డిమాండ్ ఉంది, చాలా మంది అడుగుతున్నారు ఈ ట్రాన్స్మిషన్ని. IMT Kia Sonet 2021, driven ఎంతో తెలుసు అన్న? Only 20,000 driven, complete showroom track, 20,000 driven, first owner,
అంతేనా? So guys, Kia Sonet ఇది. సో కార్ అసలు మన కొత్త కార్లా కనిపిస్తుంది, అంత బాగుంది. సో మోడల్ ఏది బ్రో?
2020-21.
2021. సో అవునా?
Sun roof ఉంటుంది, మోస్ట్ లగ్జరీ ఉంటుంది వెహికల్ కూడా.
సో గైస్, ఒక్కసారి మనం ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో.
చాలా మంది అడుగుతున్నారు ఈ వెహికల్ కోసం.
పట్టుకోవా. సో చూడొచ్చు. సో కియా సోనెట్ ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది, కొత్త కార్లా కనిపిస్తుంది నాకైతే. ఇంకేమైనా ఇందులో ఫీచర్స్?
సన్ రూఫ్ కూడా ఉంటుంది అన్న, automatic climate control, cruise control, sun roof, leather seats, reverse camera ఉండదు అన్న, సన్ రూఫ్ ఉంది.
sun roof ఉందా? ఓకే, ఒక్కసారి మనం రైట్ సీట్లు చూద్దాం. సో చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఎంత ప్రైస్ వస్తుంది బ్రో మ్యాక్సిమం ప్రైస్ అంటే?
అన్న ఇది మనకి ఫైనల్ ప్రైస్ 830కి ఇచ్చేస్తాం అన్న.
8,30,000.
21 model, only 20,000 driven.
ఇంకా న్యూ కార్ ఎంత ప్రైస్?
New car ఇది వచ్చి 13.5 14 lakhs ఉందన్న.
అవునా? సో ఈ వెహికల్ గురించి మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ చాలా జెన్యూన్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అంతేకాకుండా ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. కార్ మీరు ఫైనాన్స్లో కార్ కొనొచ్చు. సో గైస్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మీ ముందుకి ఎప్పుడు వస్తుంటాయి ఇలాంటి వీడియోస్తో. Thank you so much guys.